హాయ్ గాయ్స్, ఈరోజు భద్రాచలం వచ్చాము. చూడండి, పొద్దున్నే సూర్యుడు ఉదయిస్తున్నాడు అనమాట. చాలా బాగుంది కదా. నది దగ్గరకు వచ్చాను. నది గట్టు చాలా హైట్లో ఉంది కదా. ఇది స్నానాల రేవు అన్నమాట. ఇది స్నానాల రేవు నదిలో. నది గోదావరి నది. చూడండి, ఇక్కడ లాంచ్ మీద అటు సైడ్కి వెళ్ళి వస్తున్నారు అన్నమాట వాళ్ళు. నదికి అవతల పక్కకి వెళ్ళేసి వస్తున్నారు. బాగుంది కదా. ఇది తెప్పోత్సవం జరిగింది నిన్న. అది దేవుణ్ణి ఆ మండపంలో పెట్టి నదిలో తిప్పుతారనమాట. ఇది తెప్పోత్సవం. అక్కడ కనిపించేది బ్రిడ్జ్ అవతల సైడ్కి. చూడండి, ఇది శ్రీ సీతారాముల వారి దేవస్థానం భద్రాచలం. ఇది గోదావరి నది.